నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్య అంశాలు.
కడప జిల్లా మైదుకూరు నియోజకవర్గం దువ్వూరు మండలంలోని పాత దువ్వూరు శ్రీ కోదండరామాలయంలో కనుమరుగవుతున్న సంక్రాంతి శోభ వ్యక్తిగత లాభాపేక్ష, పౌరుషాలతో గతంలో జరిగిన పరిణామాలకు తోడు నేడు ఆలయ కమిటీ లేకపోవడం, దేవాదాయ శాఖ నిర్లక్ష్యాలతో కోదండ రామాలయ అభివృద్ధికి నీలి నీడలు కమ్ముకోవడంపై ఎన్ఎస్టీవీ ప్రత్యేక కథనం.
అందరికీ నమస్కారం. మనం ప్రస్తుతం కడప జిల్లాలోని దువ్వూరు మండల కేంద్రంలోని పాత దువ్వూరు శ్రీ కోదండ రామాలయం వద్ద ఉన్నాము. ఈ ఆలయము ఎంతో పురాతన చరిత్ర కలిగినటువంటి ఆలయము. ఈ ప్రసిద్ధి చెందినటువంటి కోదండ రామాలయము ఈ దువ్వూరు మండల ప్రజలకే కాకుండా చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళందరికీ కళ్యాణ రాముడి ఆలయం. అంటే ఇక్కడ వివాహం చేసుకుంటే మంచి జరుగుతుంది, ఆ కుటుంబంలో కలహాలు రావు, వాళ్ళ దాంపత్య జీవితం చాలా బాగా జరుగుతుంది అనే నమ్మకంతో ఈ చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలందరూ ఇక్కడ వివాహాలు చేసుకునేదానికే చూపుతారు. అంతేకాకుండా ఈ ఆలయంలో ఒకేసారి 5 వివాహాలు చేసుకునేందుకు ఏర్పాట్లు కూడా ఉన్నాయి. 2004లో ఎర్రబండి రామసుబ్బారెడ్డి గారు చైర్మన్గా ఏర్పడి ఈ ఆలయాన్ని, పురాతనమైనటువంటి ఆలయము అటువైపు ఉండింది, దాన్ని రీకన్స్ట్రక్షన్ చేసి దాదాపు 14 లక్షల రూపాయల వ్యయంతో 2004 సంవత్సరంలో దీన్ని పునర్నిర్మించడం జరిగింది. వంటగదులు, డైనింగ్ హాలుతో వసతులతో దాదాపు ఒకేసారి ఒకరోజు 5 వరకు పెళ్ళిళ్ళు జరగడానికి అవకాశం ఉంది. అనంతరం 2014వ సంవత్సరంలో ఇక్కడ కళ్యాణ మండపం అంటే ఒక ఫంక్షన్ హాల్ కట్టేదానికి ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. అందులో భాగంగా రేకుల షెడ్ నిర్మాణం కూడా చేశారు. తర్వాత 2016వ సంవత్సరంలో దువ్వూరు గ్రామానికి చెందిన తోట గురప్ప గారు చైర్మన్గా ఎన్నికయ్యారు. సుధాకర్ యాదవ్ గారి ఆధ్వర్యంలో ఏర్పడిన ఆ కమిటీలో వాళ్ళు ఈ కళ్యాణ మండపంలో ఉన్నటువంటి రూములు తయారు చేయడము, కళ్యాణ వేదిక ఏర్పాటు చేసి వివాహానికి కావాల్సిన అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేసే పరిస్థితి నెలకొనింది. ఆ సమయంలో రూములు తయారయ్యి గోడల వరకు తయారయ్యి ఇంకా స్లాబ్ పడే సమయంలో కొన్ని రాజకీయ వ్యక్తిగత కారణాల వల్ల తోట గురప్పతో ఉన్నటువంటి కమిటీని అప్పటి ప్రభుత్వం తొలగించడం జరిగింది. అనంతరము 2 సంవత్సరాలు 2018 నుంచి 2020 వరకు ఇక్కడ చైర్మన్గా ఎవరు నిలబడలేదు. తాత్కాలికంగా నామకే వాస్తే ఎవరైనా ఉన్నారు తప్ప పూర్తి స్థాయి చైర్మన్గా ఏర్పడలేదు. తర్వాత వైసీపీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 2020లో మళ్ళీ కొరపాటి వెంకట సుబ్బయ్య గారు చైర్మన్గా కావడం జరిగింది. ఆయన హయాంలో దేవాలయానికి రంగులు వేయడము, స్వామికి సంబంధించిన పూజా కార్యక్రమాలు, ఉత్సవాలు జరపడం వరకు కార్యక్రమాలు జరిగాయి. కానీ ఫంక్షన్ హాల్ నిర్మాణము యథాతథంగా అట్లే ఉండిపోయింది. ఈ కోదండ రామాలయానికి సంబంధించి మొత్తం 24 ఎకరాల దాకా పొలం ఉండగా అర్చకుల కోసం 4 ఎకరాలు, తర్వాత దేవాలయ ప్రాంగణము ఒక 6 ఎకరాలతో ఉంది. అలాగే 14 ఎకరాల పైచిలుకు వ్యవసాయ భూములు ఉన్నాయి. వాటిని ప్రతి సంవత్సరం కౌలుకిచ్చి ఆ కౌలు డబ్బులు కూడా ఆలయానికి సంబంధించిన అకౌంట్లలో జమ చేస్తారనమాట. ఇలా పొలాలు కౌలుకి ఇవ్వడం ద్వారా వచ్చిన డబ్బులు, అలాగే వివాహాలు జరగడం ద్వారా వచ్చిన డబ్బులు, తర్వాత ఇక్కడ వివాహాలు చేసుకునే వాళ్లకు సప్లయర్స్కు సంబంధించి సవాలు వేస్తారు. ఆ సవాలు ద్వారా వచ్చిన డబ్బులు మొత్తం కలిపి దాదాపు ఒక 5 లక్షల వరకు దేవాలయ అకౌంట్లో పడేది. అప్పుడు ఆలయం ఖర్చు కూడా 2-3 లక్షలు ఉండి ప్రతి సంవత్సరం మిగులు ఉండింది. ఈ క్రమంలో వివాహాలు తగ్గిపోవడము, తర్వాత కౌలుపాట గతంలో 10-20 సంవత్సరాల క్రితం ఎంత పొలం గుత్తలు ఉన్నాయో ఇప్పుడు కూడా అంతే కౌలుకు ఇస్తుండడంతో, అంటే దాన్ని ఒక పద్ధతి ప్రకారము కౌలు నిర్వహణ చేయకుండా తూతూ మంత్రంగా చేయడంతో ఆ కౌలు ద్వారా వచ్చే డబ్బులు కూడా కౌలుకు ధర సరైన ధర లభించక ఆదాయానికి గండి పడుతుందనేది మనం చెప్పుకోవచ్చు.
నేను శ్రీ ఫణి అండి, Mydukur endowment department EO, Kodandaраmaswamy temple దువ్వూరులో కూడా ఈవో. చైర్మన్ అంటే ఇది 6E temple కింద ఉంది. ఇప్పుడు బిలో 5 lakhsకి 6E టెంపుల్కి ట్రస్ట్ బోర్డ్ అనేది ఉండదు. 5 lakhs above టెంపుల్కే ట్రస్ట్ బోర్డు ఉంటుంది.
ప్రభుత్వం కొత్తగా తెచ్చినటువంటి జీవో వలన గతంలో 2 లక్షల రూపాయల ఆదాయం పైచీలకు ఉన్న దేవాలయాలకు కమిటీలు ఏర్పరిచేవారు. కానీ ఇప్పుడు 5 లక్షల మినిమం ఆదాయం ఉంటే కానీ కమిటీలు ఏర్పరచని ఆలయ ఈవో సుజయశీల చెప్తున్నారు. ఇటువంటి పరిస్థితులలో ఆలయానికి చైర్మన్ లేకపోతే, అన్నీ తానే ముందుండి నడిపించే వ్యక్తి లేకపోతే ఆలయంలో జరిగే కార్యక్రమాలు అనేవి కుంటుపడే అవకాశం ఉంది. గతంలో ఉన్న చైర్మన్లు ఆలయ ఈవో ఆ అర్చకులతో కలిపి తమ సొంత పలుకుబడితో గ్రామాల్లో తిరిగి బంధువర్గాలతో ఇక్కడ కార్యక్రమాలు నిర్వహించేవారు. ఇప్పుడు కమిటీ చైర్మన్ లేకపోవడంతో, అన్నీ తానే పూసుకునే వ్యక్తి లేకపోవడంతో ఆలయంలో జరిగే కార్యక్రమాలు సక్రమంగా నిర్వహించలేదని ఒక ప్రజల్లో ఒక భావన అయితే ఉందన్నమాట. ఇటువంటి పరిస్థితుల్లో ప్రతి సంవత్సరము సంక్రాంతి పండుగకు వైభవంగా ఇక్కడ పార్వేట ఉత్సవం జరుగుతుంది. ఈ పార్వేట ఉత్సవంలో దువ్వూరు మండల ప్రజలతో పాటు చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలందరూ వచ్చి వేల సంఖ్యలో పాల్గొంటారు. ఎంతో అట్టహాసంగా ఆర్భాటంగా జరిగే ఈ కార్యక్రమం కోసం ప్రతి సంవత్సరం భక్తులంతా ఎదురు చూసే పరిస్థితి నెలకొంది. అటువంటిది ఈ చైర్మన్ లేకపోవడంతో ఇప్పుడు జరిగే ఉత్సవాలు ఎలా చేస్తారనేది అనుమానం భక్తులలో ఉంది. అలాగే ఈ ఆలయం సంబంధించినటువంటి ఏదైతే వసతి గృహాలు, డైనింగ్ హాల్స్, వంటగదులు ఉన్నాయో అవంతా దాదాపు సగం మేర పాడుబడిపోయాయి, శిథిలావస్థకు చేరుకున్నాయి అన్నమాట. వాటిని కూడా కూలగొట్టి నూతనంగా, అంటే ఏదైతే పనికి రాకుండా నిరుపయోగంగా పాడైపోయి శిథిలావస్థకు చేరుకున్నటువంటి బిల్డింగ్లు ఉన్నాయో వాటిని పడగొట్టి వాటి స్థానంలో కొత్త రూములు ఏర్పాటు చేయాలని చెప్పి ప్రజలు, అలాగే మరుగుదొడ్లకు సంబంధించి కూడా అక్కడ అపరిశుభ్ర వాతావరణం లేకుండా నీట్గా మరుగుదొడ్లు నిర్మించడంతో పాటు అతి ముఖ్యమైన విషయం ఏంటంటే కళ్యాణ మండపము. ఈ కళ్యాణ మండపము నిర్మిస్తే గిన అక్కడ ఒక కళ్యాణ వేదిక, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు గదులు నిర్మిస్తే గిన చక్కగా ఒక పెద్ద స్థాయి వివాహమైనా కూడా కళ్యాణ మండపంలో చేసుకునే దానికంటే అక్కడ వసతి, ఆలయ ప్రాంగణం కానీ పార్కింగ్ కానీ అన్ని రకాల వసతులు ఉన్నాయన్నమాట. 6 ఎకరాల స్థలంలో ఈ దేవాలయం ఉంది. ఈ చుట్టుపక్కల ప్రాంతాన్ని ఉపయోగించుకోవచ్చు. కొన్ని అనివార్య కారణాల వల్ల ఆ నిర్మాణం అనేది ఆగిపోయింది. తర్వాత ఏర్పడినటువంటి చైర్మన్ ఏర్పడడానికి కొంత సమయం రావడము, ప్రభుత్వం మారడంతో ఆ కళ్యాణ వేదిక, కళ్యాణ మండపము నిర్మాణ పనులు అక్కడికక్కడే ఆగిపోవడంతో అందులో పిచ్చి మొక్కలు మొలచడము, నిరుపయోగంగా మళ్ళీ తయారైంది. ఇది ఎంతో బాధాకరము. దేవుడి వద్ద వ్యక్తిగత విషయాలు, రాజకీయాలు ఎందుకని ప్రతి ఒక్కరూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ ముందుకొచ్చి వ్యక్తిగత అభిప్రాయాలను పక్కన పెట్టి దేవాలయాన్ని అభివృద్ధి చేసుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉందని దువ్వూరు గ్రామ ప్రజలు, భక్తులు కోరుతున్నారు. అందుకే మైదుకూరు ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ గారు స్పందించి ఆలయ కమిటీకి, ఆలయానికి కొత్తగా చైర్మన్ కమిటీని ఎన్నిక చేయడంతో పాటు దేవాదాయ శాఖ ద్వారా కానీ ప్రభుత్వం ద్వారా కానీ నిధులు తెప్పించి స్థానికుల సహకారంతో కళ్యాణ మండపాన్ని నిర్మించడము, అంతేకాక ఇక్కడ ఏదైతే పాడుబడ్డ రూములను తయారు చేసి మళ్ళీ ఇక్కడ వివాహాలు జరిగి దేవుడి వైభవాన్ని పెంచే విధంగా చూడాలని దువ్వూరు మండల ప్రజలు కోరుతున్నారు. కెమెరామెన్ హరీష్తో నరసింహ, NSTV, Mydukur.